బాబాయ్ గారు మీ పేరండి?
నా పేరు దేవదానం.
దేవదానం గారు. ఏమన్నా పని చేస్తున్నారా? ఇంటి దగ్గరేనా ఇంకా?
ఇంటి దగ్గర.
ఇంటి దగ్గరే. ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి సుమారుగా ఒక 7-8 నెలలు అయితే అవుతుంది. ప్రభుత్వం ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
ఎవరు పెట్టినా అవి రాలేదు, పథకాలు రాలేదు, ఏమి రాలేదు అనుకుంటున్నారు. ఇంకా దాని గురించి ఇంకేం చెప్పేది ఏముంది?
చెప్పేదేముందంటారు? అంటే పథకాలు ఇస్తానంటున్నారు, టైం పడుతుంది అంటున్నాడు కదా.
ఇచ్చినప్పుడు ఇచ్చాడు అనుకోవటమే.
చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయాడు, రాష్ట్రాన్ని లో బడ్జెట్లో పెట్టాడు, పథకాలు ఇవ్వడానికి టైం పడుతుంది అంటున్నాడు మరి.
సంగతి ముందు తెలుసుగా, అప్పులు ఇచ్చిన చేసిన సంగతి ముందు తెలియదుగా, తెలుసు కదా. మరి ఎందుకు చెప్పావు? ఇద్దామని చెప్పావా, మోసం చేద్దామని చెప్పావా జనాన్ని?
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలోకి వచ్చిన సంవత్సరం దాకా ఏ పథకాలు అమలు చేయలేదు, ఆయన కూడా సంవత్సరం టైం తీసుకున్నాడని చెప్తున్నారు కదా.
ఏ ఒక్క పదం ఆపలేదుగా. ఏదన్నా ఆపాడా? చెప్పింది
జగన్మోహన్ రెడ్డి చేశాడు అన్ని.
చెప్పిన టైంకి అన్నీ చేశాడుగా. పలానా టైంకి పిల్లలకి అన్నాడు, పిల్లలకి వేసాడు, అమ్మకన్నాడు, అమ్మకి వేసాడు. 45 ఏళ్ళకి అన్నాడు, 45 ఏళ్ళకి వేసాడు, అందరికి వేసారు కదా.
మరి ఈయనేమో
ఆటో వాళ్ళకి ఇచ్చా, మిషన్ల వాళ్ళకి ఇచ్చా, మంగళ వాళ్ళకి ఇచ్చా, మరి ఏది ఆపలేదుగా.
మాదిగోళ్ళకి కూడా ఇచ్చాడు, డప్పు కళాకారులకి,
అదే మరి
అందరికి ఇచ్చారు.
ఎవరిని ఆపలేదు కదా.
కాదండి మరి ఈయన చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి టైంలో అమ్మఒడి అని ఒక్కళ్ళకేస్తే ఈయన తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 అన్నాడు.
అది వేసినప్పుడు వేసాడు అనుకోవటమే.
జగన్మోహన్ రెడ్డి గారేమో 40 సంవత్సరాల వాళ్ళకి ఆలోచించి ఒంటరి మహిళలకి 18,000 వేస్తానన్నాడు. ఈయన అలా కాకుండా 18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి 1,500 కనండి అన్నారు, ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తానన్నారు.
ఎంతమంది ఉండా ఇంట్లో ఎంతమంది ఉండా వేస్తాను. ఇంకా ఎక్కువ కనండి మీరు.
ఏంటి అసలు ఏమన్నా పథకాలు మొదలయ్యాయా?
ఏది ఇంతవరకు రైతులు అల్లాడుతున్నారు, ఇంతవరకు రైతు భరోసా పడలేదని.
రైతు భరోసా, ఈ రైతు భరోసా సంగతి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎంత పడిందండి?
కొంత కేంద్రం వేశారు, కొంత ఇల్లు వేశారు కదా.
ఓకే, మొత్తం మీద ఒక 13,500 ఏమో అంతేనా?
13,000 14,000 లోపు పడ్డాయి అనుకో.
ఓకే. మరి ఈయన వచ్చిన తర్వాత ఏకంగా 20,000 అన్నాడు, దాని సంగతి ఏమైంది?
మరి వేస్తాడు, లాస్ట్లో వేస్తాడు.
లాస్ట్లో అంటే ఎప్పుడండి?
పసుపు కుంకుమ ఇచ్చాడు కదా పోయినసారి.
అంటే ఒక 6 నెలల ముందే ఏమో ఇచ్చినట్టున్నారు ఎలక్షన్ టైంలో.
ఆ మూమెంట్లో అట్టా అట్టా వేస్తాడు. అంతే.
మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, దాని సంగతి ఏంటంటారండి?
తిరుగుతూ బాగా తిరుగుతూనే ఉన్నాయి బస్సులు. మరి పోతున్నారో పోవట్లేదు మాకైతే మేము మాకు టికెట్ ఉంది కదా.
తిరుగుతూనే ఉన్నాయి బస్సులు, ఫ్రీ బస్సులు.
ఫ్రీగా తిరుగుతున్నాయో ఎటు తిరుగుతున్నాయో లేడీస్కి తెలిసిద్ది. వాళ్ళకి తిక్కట కొట్టేది కొట్టదు, మగవాళ్ళకి తిక్కట కొడుతున్నారు కదా.
అంటే కాస్త కూస్తో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు పేదలకి మంచిగా జరుపుకుంటూ వచ్చిందా?
మంచిగా జరిగింది పేదలకి. ప్రతి ఒక్కడికి ఏదో ఒక రూపాయన మనీ వచ్చి పడింది.
మరి ఈయన వచ్చిన తర్వాత ఎవరికి ఉపయోగకరంగా ఉందంటారు?
ఈయన వచ్చిన తర్వాత కాంట్రాక్టులకు ఉపయోగకరంగా ఉంటుంది, రోడ్లకి, వాళ్ళ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకి. నేను ఆ పార్టీ లేదు, ఏం లేదు, ఎవరు పెట్టినా అర్హులైతే ప్రతి ఒక్కరికి ఏమన్నాడు. ఇప్పుడు పార్టీలు చూసుకుంటున్నారు అంతే.
వీళ్ళేమో పార్టీలు చూసుకుంటున్నారు. ఇప్పటికైతే అలా ఉందంటారు. ఓకే, thank you అండి.